మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో చిన్న పిల్లల్లో నుంచి, అంటే ఒక వయసు వచ్చిన తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చిందంటే మేబీ మనం తినే ఆహారం జీర్ణాశయం సరిగా లేకపోవడం వల్ల కానీ, జీర్ణశక్తి తగ్గడం వల్ల కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చిందంటే ఒక రీజన్ ఉంటుంది. కానీ చిన్న చిన్న పిల్లల్లో కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి మేజర్ కారణాలు ఏంటి, అసలు ఎందుకు వస్తుంది ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, అంటే దీనికి రెమెడీస్ ఓన్లీ మెడిసిన్సేనా, న్యాచురల్గా ఏమైనా రెమెడీస్ ఉన్నాయా, ఇది పర్మనెంట్గా రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, వీటన్నిటి గురించి క్లుప్తంగా నేను చెప్తాను. ఎందుకంటే రీసెంట్గా మా దగ్గరికి చిన్న చిన్న పిల్లల్ని, ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లల్ని కానీ, ఈ ఇంటర్మీడియట్ పిల్లల్ని కానీ చాలా మందిని, ఫస్ట్ పెద్దవాళ్ళు రావడం ఆగిపోయారు, చిన్న వాళ్ళు ఎక్కువ తీసుకొస్తున్నారు. మా పిల్లోడికి బ్లోటింగ్ ఎక్కువ అయిపోతుంది, అంటే కడుపు కడుపు ఉబ్బరంగా కనపడుతుంది, ఉండాల్సిన వెయిట్ కంటే ఎక్కువ కనపడుతుంది, అంటే జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి మా పిల్లోడికి, హెయిర్ ఫాల్ అవుతుంది, అండ్ ప్రతి దానికి తేనుపుతూ ఉంటారు, తేనుపడం కానీ గ్యాస్ కింద నుంచి రిలీజ్ అవ్వడం కానీ జరుగుతుంది. సో వీళ్ళకి ఇప్పుడే మెడిసిన్స్ వాడాలా మ్యామ్, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందని చెప్పి చాలా మంది మా దగ్గర తీసుకొని వస్తుంటారు పిల్లల్ని. సో స్పెషల్లీ పెద్దవాళ్ళలో కానీ చిన్న వాళ్ళలో కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే వీళ్ళు టైంకి తినరు. స్పెషల్లీ చెప్తాను, అందరికీ తెలిసిన విషయం అండి, తెలిసి కూడా తప్పు చేస్తుంటాం మనం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే మన బాడీలో కొన్ని గ్రంథులు ఉంటాయి, మనకి మన టైంకి మన వాతావరణాన్ని బట్టి ఈ గ్రంథులు మనము మన జీర్ణశక్తికి కావాల్సిన ఒక జ్యూస్ని, డైజెస్టివ్ జ్యూస్ని స్టమక్లోకి వేస్తాయి. అది కూడా ఒక పర్టికులర్ టైం ఉంటుంది. ఎప్పుడు లైక్ మార్నింగ్ ఎయిట్ నుంచి సెవెన్ థర్టీ నుంచి నైన్ లోపల మనం బ్రేక్ఫాస్ట్ చేసేసేయాలి. బిఫోర్ తిన్నామనుకోండి, ఈ రసం ఏదైతే ఉందో డైజెస్టివ్ జ్యూస్ అది పులిసిపోద్ది. నేను అదే చెప్తున్నాను, చాలా మందికి డైజెస్టివ్ జ్యూస్ ఫ్రెష్గా ఉన్నప్పుడే స్టమక్లో మనం మంచి ఆహారాన్ని, ఫ్రెష్ ఆహారాన్ని స్టమక్లోకి వేస్తే ఈ రెండు కలిపి డైజెషన్ అయిపోయి మనకి ఈజీగా బాడీకి ఎంత కావాలంత యూటిలైజ్ చేసుకుంటుంది. న్యూట్రిషనల్ డెఫిషియన్సీ లేకుండా మన బాడీలో ఎంత చెత్త ఎలిమినేట్ అవ్వాలో అంత చెత్త ఎలిమినేట్ అయిపోయి ఆహారనాళం సాఫీగా ఉంటుంది. ఎప్పుడైతే టైం దాటి తింటామో, ఎప్పుడైతే ఈ టైం దాటిన తర్వాత ఈ ఆ మన డైజెస్టివ్ జ్యూస్ ఉంది కదా, ఈ డైజెస్టివ్ జ్యూస్ పులవడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఏదైనా సరే ఫ్రెష్గా ఉన్నప్పుడు తిన్నామనుకోండి, మనకు కూడా చూడడానికి మంచిగా ఉంటుంది. ఈ రోజు వండిన ఫుడ్ రేపు తినడానికి ఇష్టపడతామా? తినం. దాని లైఫ్ స్పాన్ అనేది ఆ టైంకి అయిపోయిన తర్వాత అది స్మెల్ రావడం కానీ అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ అనిపిస్తుంది, మనం చూడడానికే చాలా ఇదిగా అనిపిస్తుంది కాబట్టి మన అలాగే ఈ మన డైజెస్టివ్ జ్యూస్ కూడా దాని టైం లిమిట్ ఉంటుంది. ఈ టైంలో రిలీజ్ అయ్యి స్టమక్లో ఫ్రెష్గా ఉన్నప్పుడే ఫుడ్ వేస్తే ఈజీగా డైజెషన్ అవుతుంది. మీకు నచ్చినప్పుడు టెన్ ఓ క్లాక్ తినడం, లెవెన్ ఓ క్లాక్ తిన్నప్పుడు ఆ జ్యూస్ అనేది పులిసిపోయి అప్పుడు తేన్పులు రావడము, పుల్లటిగా మనకి ఏదో డైజెషన్ కూడా మనకి స్టమక్లోకి వేస్తే ఏదో బ్లోటింగ్గా అనిపిస్తుంది. కాబట్టి మార్నింగ్ మ్యాక్సిమం ఎక్కడైనా గమనించండి, నేచర్ క్యూర్ క్లినిక్స్లో మీరు జాయిన్ అయినప్పుడు గమనిస్తే seven thirty to eight thirty మధ్యలో బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది మీకు.
ఎందుకంటే ఆ టైంలో మనం బ్రేక్ఫాస్ట్ చేయడం వల్ల, టైంకి తినడం వల్ల మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రావు, ఎసిడిటీ, యాసిడ్ రిఫ్లెక్సెస్, దాంతోపాటు అధిక బరువు ప్రాబ్లమ్స్ కానీ, సో ఎసిడిటీ వల్ల వచ్చిన నరాల బలహీనత ప్రాబ్లమ్స్ కూడా రావు. కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈ టైంలో పెట్టుకుంటూ లంచ్కి వచ్చాక twelve thirty to one thirty మధ్యలో లంచ్ చేసేసేయాలి. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత maximum seven six thirty to seven thirty మధ్యలో తినేయమంటుంటాను. ఎప్పుడైతే ఇలా టైంకి తింటామో, ఎందుకంటే అందరికీ life styles different different life styles, work styles కూడా డిఫరెంట్గా ఉంటాయి. బట్ మాకు ఆ టైంలో తినడానికి కుదరదు, మాకు ఈ టైంలో తినడానికి కుదరదు అన్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటాం. ఎందుకంటే చాలామంది మా దగ్గరకు వచ్చి సో అన్ని సమస్యలు పక్కన పెట్టండి, పెద్ద పెద్ద సమస్యలు అనేది ఈ మధ్యకాలంలో ఆటోమేటిక్గా వస్తున్నాయి. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలను అశ్రద్ధ చేయడం వల్ల పెద్ద సమస్యలు వస్తున్నాయి. సో చిన్న సమస్యలతో మా దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ మేము గైడ్ చేసేది టైంకి తినండి. టైంకి తింటే మీరు లైఫ్ టైం హెల్తీగా ఉంటారు, యంగ్గా ఉంటారు, ఎలాంటి సమస్యలు రావు మీకు. ఎలాంటి మీరు బ్రెయిన్ కూడా చాలా క్యాపబిలిటీ ఉంటుంది, ఎంత వర్క్ చేసినా కూడా స్ట్రెస్ లేకుండా కూడా ఉండేంత క్యాపబిలిటీ ఉంటుంది అంటుంటారు. కాబట్టి టైంకి తినడం చాలా చాలా శ్రేష్టకరం. సో ఎప్పుడో మేడం మేము ఇర్రెగ్యులర్గా తినేవాళ్ళం, ఇప్పుడైతే టైంకే తింటున్నాము, కానీ ఇప్పుడు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు మనకి మంటలాగా యాసిడ్ రిఫ్లెక్సెస్ రావడము, సో మా ఇంకా మనకి అదొక డిస్కంఫర్ట్నెస్ వచ్చేస్తుంటుంది. కాబట్టి టైంకి తింటే చిన్నపిల్లల్లో అయితే ప్రత్యేకంగా వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది ఉంది కాబట్టి టైంకి తినమని చెప్తుంటాను. ఒకవేళ ఇప్పుడు మనం టైంకి తింటున్నా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే దానికి కూడా బెస్ట్ రెమెడీస్ ఉన్నాయి, దాని గురించి కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. సో మార్నింగ్ లేచిన వెంటనే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే ఫస్ట్ ఒక బెస్ట్ న్యాచురోపతి ట్రీట్మెంట్ అండి. ఒక తడి నాప్కిన్ని, ఒక టవల్, టర్కీ టవల్ ఉంటుంది కదా, నీళ్ళలో వేసి ఒక ఐదు పది నిమిషాలు నీళ్ళలో ఉంచి దాన్ని బాగా పిండేసి మనం ఛాతీ భాగం ఛాతీ భాగం నుంచి పొట్ట వరకు కవర్ అయ్యేలాగా ఒక క్లాత్ కట్టేసుకోండి. మీరు చెప్తుంటే ఎంత మీకు ఇంట్రెస్టింగ్గా ఉందో వినడానికి, బట్ ఒక్కసారి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, నేను ప్రతి కేసులో ఎనీ కైండ్ ఆఫ్ కంప్లైంట్ వచ్చినా కూడా ఫస్ట్ వెదర్ చల్లగా ఉంటే గోరువెచ్చని నాప్కిన్ వేసుకోమంటున్నాను, వెదర్ నార్మల్గా ఉంటే చన్నీళ్ళను చన్నీళ్ళ నాప్కిన్ వేసుకోమంటాను. పది నిమిషాలు నానబెట్టి వేసుకుంటే దాని ఇంపాక్ట్ బాగుంటుంది. అలా పడుకొని ఒక క్లాత్ని వేసేసుకోవడము లేదంటే ర్యాప్ చేసుకోవడము చేసి పది నిమిషాలు పొద్దున్న తర్వాత చేసిన లేచిన వెంటనే ఇలా చేయడం వల్ల పది నిమిషాలు మనకి పేగులు ఉంటాయి కదా, మన ఆహార నాళం ఉంటుంది ఫస్ట్, మనం నాలుక దాటిన తర్వాత ఆహారం ఎక్కడికి వెళ్తుంది, ఆహార నాళానికి వెళ్తుంది. ఆహార నాళం నుంచి మనకి స్టమక్లోకి వెళ్తుంది, ఆ స్టమక్లో నుంచి మన డైజెషన్ అయ్యి మిగతాదంతా పేగుల ద్వారా బయటికి రావాలి. ఇది మన ప్రాసెస్. ఎప్పుడైతే మన నాలుక చెత్తగా మారిపోవడము, లేదంటే మనం మామూలుగా గమనించండి, నాలుక ఎప్పుడైనా సరే డాక్టర్ దగ్గరికి వెళ్తే నాలుక ఓపెన్ చేయండి అంటుంటాం. ఎందుకు? నాలుక ఏ కలర్లో ఉంది, నాలుకను బట్టి వీళ్ళ పేగులు బాగున్నాయా లేదా, వీళ్ళ స్టమక్ బాగుందా లేదా, వీళ్ళ ఆహార నాళం బాగుందా లేదా, ఎందుకు వీళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో పాటు ఇంకా ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి అందరికంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ నాలుకనే డయాగ్నోస్ చేస్తాం మేము. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన తర్వాత పేషెంట్ని ఫస్ట్ నాలుకను చూసి, ఐబాల్ని చూసి, నాడిని చూసి ఏ సమస్యలు ఉన్నాయో, ఎప్పటి నుంచి వీళ్ళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, ఏ సొల్యూషన్ ఇవ్వచ్చు వీళ్ళకనేది క్లియర్గా నేను చెప్తానండి. సో కాబట్టి నాలుక క్లియర్గా ఉండాలి. మనం బ్రష్ చేస్తున్నప్పుడు రెండు వేలు పెట్టి క్లీన్గా చేయడం కానీ, టంగ్ క్లీనర్తో క్లీన్ చేసుకోవడం కానీ, పొద్దున్న పొద్దున్న లేచిన వెంటనే మంచిగా మౌత్ వాష్ చేసుకొని బ్రష్ ఇమీడియట్గా చేసుకొని కొద్దిగా జీరా ఒక రెండు టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక పెద్ద గ్లాస్ అంత వాటర్ తీసుకొని పావు స్పూన్ అంత జీలకర్ర, పుదీనాకులు పదాకులు వేసుకొని లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది తాగడానికి ముందు ఫస్ట్ చెప్పాను తడి క్లాత్ కానీ గోరువెచ్చని క్లాత్ కానీ వెదర్ని బట్టి తడి క్లాత్ వేసుకోండి. తడి క్లాత్ వేసుకున్న పది నిమిషాల తర్వాత తడి క్లాత్ తీయండి, పొట్ట భారం అంతా తగ్గిపోతుంది. ఎంత ఫ్రీగా ఉంటుంది అంటే పొట్ట. కొంతమంది ఎన్నో రకాల థెరపీస్ చేయించుకుంటుంటారు పొట్ట తగ్గడానికి. బట్ ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండడం వల్ల పొట్ట తెర తగ్గడానికి థెరపీస్కి వెళ్తే వేస్ట్. ఫస్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోవాలంటే పొట్ట మీద తడి క్లాత్ వేయాలి. దానివల్ల బ్లోటింగ్ తగ్గుతుంది, ఆహారనాళం క్లీన్ అవుతుంది. ఎందుకంటే మనం ఊపిరితలి భాగంలో తడి క్లాత్ వేయడం వల్ల ఇంటర్నల్గా హీట్ ప్రొడ్యూస్ అయ్యి రక్తనాళాలన్నీ కొద్దిగా మంచిగా ఉపశమనం, కొద్దిగా మనం ఫ్రీగా ఓపెన్ అవ్వడం వల్ల బ్లడ్ సప్లై బాగా అవుతుంది. అప్పుడు అక్కడ ఉన్న చెత్త అంతా అదంతా క్లీన్గా మన పేగుల ద్వారా బాగా ఎలిమినేట్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. అంత బెనిఫిట్ ఉంటుంది తడి క్లాత్ వేసుకోవడం వల్ల. అలా తడి క్లాత్ వేసి పది నిమిషాల తర్వాత తీసేసి మనం మరిగి పిచ్చి పెట్టుకున్న గోరువెచ్చని వాటర్ని, జీరా పుదీనా వాటర్ని తాగి దాని తర్వాత మనం చెప్పిన టైంకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంకి, డిన్నర్ టైంకి. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళు ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గేంత వరకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్పైసీ ఫుడ్లు, పులుపులు ఆపేసేయండి. ఇంకొకటి బెస్ట్ థింగ్ ఏంటంటే పచ్చిమిర్చి లోపల విత్తనాలు ఉంటాయి కదా, అవి కూడా తీసేసి వండండి. అది కూడా it leads to chronic gastric problem. కొంతమందికి కారం ఎక్కువగా పుట్టే ఫుడ్ కూడా తీసుకోవడం వల్ల కూడా లోపల అల్సర్స్ ఫామ్ అవుతుంటాయి కొంతమంది. సో కాబట్టి ఆ పచ్చిమిర్చి లోపల విత్తనాలు తీసేసి కొద్ది మంచిగా, లేదంటే పచ్చిమిర్చి లేకుండా కూడా తినచ్చు కొన్ని రోజులు. హ్యాపీగా తడి క్లాత్ వేసుకొని జీరా పుదీనా వాటర్ తాగి స్పైసీ ఫుడ్లు, పులుపులు బంద్ చేసి మంచిగా ఈ పల్లీ చట్నీలు ఇవి కూడా బంద్ చేయండి. ఇవి కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. కొద్దిగా మన కొంతమందికి శనగలు కూడా పడవు, హై ప్రోటీన్ ఫుడ్ కూడా పడదు. కొద్దిగా పడని ఫుడ్లు ఏవైతే ఉన్నాయో పది పదహైదు రోజులు బంద్ చేసి మంచిగా తడి క్లాత్ వేసుకొని జీరా పుదీనా వాటర్ పొద్దున తాగడం. దాని తర్వాత కొద్దిగా జావలు, రాగి జావ కానీ, జొన్న జావ కానీ, సజ్జ జావ కానీ పొద్దునే మంచిగా కొద్దిగా పంకిన్, వాటర్మెలన్, సన్ఫ్లవర్స్ యూస్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, లంచ్ టైంలో బ్రౌన్ రైస్ ఎక్కువ కర్రీ, లేదంటే వైట్ రైస్ అయినా పర్లేదు ఎక్కువ కర్రీ తీసుకోవడము, పల్చటి మజ్జిగలో జీరా పౌడర్ కలుపుకొని తాగడము. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఈ కొంతమంది చపాతీలు తిన్నా కూడా పడవు, చపాతీలు కూడా బంద్ చేసి ఉప్మా రవ్వలో ఎక్కువ వెజిటబుల్స్ వేసుకొని నీళ్ళు బాగేసి దలియాలాగా చేసుకుని సాయంత్రం పూట తినడం, మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ తడి క్లాత్ వేసుకోవడం. ఇలా చేయండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పర్మనెంట్గా పోతుంది. మీకు ఎప్పుడు ఎలాంటి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఎవరి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా బెస్ట్ రెమెడీ అండి. ఇలా చేయండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా హెల్తీగా హ్యాపీగా లైఫ్ స్టైల్ లీడ్ చేయండి. నమస్కారం.